గబగబా గబగబా వెళ్ళిపోదాము. ఇక్కడ ఉంటే మనం తీసుకుని వెళ్ళి జైల్లో పాడేసి ఇలాగున్నారు. మనమైతే తొందరగా వెళ్ళిపోవచ్చు. కానీ జాంకాయలు అయితే బాగున్నాయండి కదా. అబ్బా ఇది చూడండి, వావ్. అబ్బా రైతు అయితే చాలా బాగున్నాడు కదా, క్యూట్గా. ద్రాక్ష బ్లాక్ గ్రీను ఎంట్రన్స్ అయితే ఇలాగుందండి. చూసారా? ఆహా ఏం అందంగా ఉంది కదండి. ఇదిగోనండి మీకు అటు నుంచే చూపించాను కాదు ఇందాక, ఇప్పుడైతే ఇలా. వామ్మో రైతు తలపాకైతే చాలా బాగుందండి, చూసారు కదా. వావ్ చూసారు కదండి, మన బుజ్జి రైతు చాలా బాగున్నాడు కదా. బుజ్జి రైతు నడిపే బండి ద్రాక్ష పళ్ళతో చేశారండి, ఎంత బాగుందో చూడండి. మన పిల్లలకే పెద్దలకే ఎంతో ఇష్టమైన ఈ ద్రాక్ష పళ్ళు చాలా బాగుంది కదా. ఈ డెకరేషన్ కూడా చాలా బాగుంది. నాకైతే మాత్రం ఎంతోసేపు టైం అయితే ఇవ్వలేదు, కానీ టైం అయితే సరిపోలేదు. మరి ఎలా ఉందన్నది వీడియోలో చూద్దాం. బాయ్.